Audio Jungle.
ऐ अल्लाह, हमारे गुनाहों को माफ़ फरमा दे। बेशक हम गुनहगार हैं, खताकार हैं। ऐ करीम अल्लाह, आपका ये मुबारक और मुक़द्दस महीना है, आपने हमें इस मुबारक फरमा दे। हराम से हमारी और हमारे नस्लों की हिफाजत फरमा दीजिए। हराम रोज़ी और हलाल कम हराम कमाई से हमारी हिफाजत फरमा दीजिए। ऐ करीम अल्लाह, यहाँ पर बैठे हुए हैं, इनके दिलों के अरमाने होंगे, या अल्लाह इनके अरमानों को आप पूरा फरमाइए। या अल्लाह, हमने जो मांगा है वो भी अता फरमा दीजिए।
సూపర్ టేస్ట్ ఉంది.
हमारा
आओ प्रदीप, रहमान भाई बुला,
प्रदीप भाई अंदर लीजिए।
रहमान भाई
रहमान भाई आओ, बुला दे भाई, अंदर चलो।
నమస్కారం అండి. ఈరోజు NN Coffee,Kings cafe అని చెప్పేసి చిన్న బజార్లో గ్రాండ్ ఓపెనింగ్ ఓపెన్ చేయడం జరిగింది. మన మిత్రులు నాసీర్ గారు, నూరుల్లా గారు ఆల్రెడీ వీళ్ళు చాలా ఫేమస్ అనమాట. ఇది మూడో బ్రాంచ్ ఓపెన్ చేయడం. ఇది పెద్ద బజార్ కాడ కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా ఒకటి ఉంది చికెన్ షాపు. సో ఇతను ఎక్కడన్నా కానీ ఏ ఫంక్షన్లో కూడా మనం ఆ లైవ్ చికెన్ను, లైవ్ ఫిష్ వండించడంలో మంచి ప్రఖ్యాతిగా ఫేమస్ అనమాట. అదేవిధంగా ఇక్కడ ఈ కేఫ్ పెట్టడం ఇంత మంచి సెంటర్లో ఉంది ఆల్రెడీ ఇక్కడ కేఫ్లు, బట్ ఎంత పెద్ద కేఫ్, విశాలంగా కూర్చునే దానికి స్టూడెంట్స్కి కానీ పెద్దవాళ్ళకి కూడా క్వాలిటీ. దీంట్లో వీళ్ళు హర్బల్ టీ, అదేవిధంగా ప్రతి ఒక్కటి టేస్టీగా రకాల రకాల టేస్టీతో మా మిత్రులు చెప్తారు. ఇప్పుడు ఏం కాఫీలు, ఏం టీలు, ఏం ఫ్లేవర్స్తో పెట్టున్నారనేది ఆ ఓనర్కి ఆ ప్రత్యేకతలు కొన్ని తెలిసి ఉంటాయి. సో ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉండే దాంట్లో మీకు బెస్ట్ ప్రైస్లో హై క్వాలిటీ, వీళ్ళ ఇదేంటంటే బెస్ట్ క్వాలిటీతో హై చాలా లో ప్రైస్ అనమాట. ఇక్కడ ఈ బ్రాంచ్తో పాటు వేరే వేరే సెంటర్స్లో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని ఆశిస్తున్నారు వీళ్ళు. సో మా సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈయనకి అల్లా దయ వల్ల ఇంకా బాగా సక్సెస్ అవ్వాలని, మన బాషా మసీదు చిన్న బజార్ సెంటర్లో NN కేఫ్ అందరూ ఒకసారి విచ్చేసి ఆ టేస్ట్, టీ కాఫీ టేస్ట్ చూసి మీరే చెప్తారు ఎంత బాగుందనేది. అందరికీ ధన్యవాదాలండి, నమస్కారం.
ఈరోజు భాషా మసీద్ సెంటర్లో NN నెల్లూరు కేఫ్ అని కొత్తగా ప్రారంభం చేశారు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే స్ట్రాబెర్రీ కాఫీ అని ఇప్పుడు చెప్పినట్టు strawberry coffee, chocolate coffee, pan coffee, చాలా అంటే ఎక్కడ నెల్లూరులో లేని వెరైటీస్ ఇక్కడ ప్రత్యేకంగా లభిస్తాయి. దాంతోపాటు వీళ్ళు క్యాటరింగ్ సర్వీస్ కూడా చేస్తారండి. పెళ్ళిళ్ళు కావచ్చు, అక్కడ మీకు లైవ్ క్యాటరింగ్ సర్వీసెస్ కూడా చేస్తారు. దీంతోపాటు వీళ్ళు ఆల్రెడీ ఈ ఫీల్డ్కి ఏం కొత్త ఏం కాదు, ఆల్రెడీ వీళ్ళది చికెన్ స్టార్టర్స్ అని చెప్పి త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. ఇది కాఫీ రంగంలో కొత్తగా ప్రారంభించారు. వీళ్ళు ఇలాగే ఇంకా ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you.
వీలు చేసుకొని వచ్చారు, దానికోసం మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కాడ స్పెషాలిటీ ఏంటంటే coffee, herbal tea, green green mint tea, అన్ని రకాల కొన్ని కొన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. Chocolate tea, chocolate coffee, strawberry coffee, అన్ని స్పెషల్ ఐటమ్తో పాన్ టీతో పాటు అన్ని హెర్బల్ ఐటమ్ అనేది ఇమ్యూనిటీతో పాటు కూడి ఉంటుంది. దాంట్లో ఏంటంటే మొత్తం హెర్బల్ ఐటమ్స్ ఉంటాయి. దానివల్ల NN Coffee,Kings కేఫ్ పెట్టడం జరిగింది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.